వీడ్కోలు సమావేశానికి విచ్చేసిన గౌరవ సెక్రటరీ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకి, కోఆప్షన్ సభ్యులకు, జీపీ సిబ్బందికి, వచ్చిన మా యూత్ ఫ్రెండ్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ చాలా అద్భుతంగా జరిగింది. అధికారులు ఎంపీడీఓ గారు కానీ, ఎంపీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఏ పని చెప్పినా వెంటనే వారు చెప్పినటువంటి పనిని వెంటనే చేసి వారు అనుకున్న టైం కంటే రెండు రోజుల ముందుగానే రిజల్ట్ చూపించి చేయడం వల్ల మాకు మా విలేజ్కి దాదాపుగా అవుట్ ఆఫ్ నైన్ అవార్డ్స్కి ఎయిట్ అవార్డ్స్ మండల లెవెల్లో రావడం జరిగింది. మరియు డిస్టిక్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు మా టీం సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మా పల్లె ప్రకృతి వనం కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, శ్మశాన వాటిక కానీ, గ్రామ పంచాయతీ కానీ, మరియు డంపింగ్ యార్డ్ కానీ ప్రతి ఒక్కటి పల్లె ప్రకృతి వనాన్ని గౌతమ్ సార్ గారు వచ్చి మెచ్చుకోవడం డిస్టిక్ లెవెల్లో చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వచ్చి బ్రాహ్మణ కొత్తపల్లిని చూసి నేర్చుకోమని, ఈ విధంగా చేయమని చెప్పడం చాలా హర్షణీయంగా దా హర్షణీయమని చెప్పి ఆయన స్ఫూర్తితోనే మేము ప్రతిరోజు ఏ పని ఉన్నా కూడా సెక్రటరీ గారు చెప్పగానే అందరం కోఆర్డినేషన్ అయ్యి ఈ అవార్డులు రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్క వార్డు సభ్యులకి, కోఆప్షన్ సభ్యులకు, మా జీపీ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
వీడ్కోలు సమావేశానికి సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, నాతోటి వార్డు సభ్యులకి, కోఆప్షన్స్కి, జీపీ సిబ్బందికి అందరికీ మరియు పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్లుగా డెబ్బై ఏళ్ళ చరిత్రను తిరగరాసినాం అనడంలో అతిశయోక్తి లేదు అని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాం.
అమోఘం. ఎవరికి ఇంటికి నీళ్లు లేవన్నా బాబాయ్కి ఫోన్ వస్తుంది. కానీ డే అండ్ నైట్ మధ్యరాత్రి కూడా వాటర్ ట్యాంక్ ఖరాబ్ అయిందంటే వాళ్ళు ఎమ్మటే పడి తండలో కానీ.
ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లేసి, వాటర్ కొరతను తీర్చి, సెంట్రల్ లైటింగ్ పెట్టి, ఇంతకుముందు పండుగలు వచ్చాయి అంటే లైటింగ్ ఉండేది, లేదంటే ఏదన్నా నీట్నెస్ చేసేది. అట్లా కాకుండా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ పీరియడ్లో లైట్ వెలగని రోజు లేకుండా చాలా అద్భుతంగా ఈ డెబ్బై ఏళ్ళ చరిత్రలో కనీవిని ఎరగని విధంగా అభివృద్ధిని చేసి చూపించాము అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, నిజంగా పర్మనెంట్ ప్రాజెక్టులు కొన్ని సంవత్సరాల తరబడి గుర్తుంచుకునేలా శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, గ్రామ పంచాయతీ భవనం, వాటర్ ట్యాంకీ, సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, సెంట్రల్ లైటింగు, మన లైబ్రరీ, ఇట్లా చాలా పర్మనెంట్ ప్రాజెక్టులను చేశామని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి ఈ జీపీ టీంకి మరియు బ్రాహ్మణ కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఐదు సంవత్సరాలు అద్భుతంగా వినియోగించుకున్నామని చెప్పేసి మేము గర్వంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి టీము మాకంటే ఇంకెక్కువ వర్క్ చేసి మంచి పేరు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బ్రాహ్మణ కొత్తపల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గం వీడ్కోలు సమావేశానికి సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మాకిచ్చిన ఈ ఐదు సంవత్సరాల వ్యవధిలో మేము తగినంత వందకు వంద శాతం న్యాయం చేకూర్చామని, గ్రామాన్ని అన్ని రకాలుగా జిల్లాలో మండలంలోనే మొదటి ప్లేస్లోకి తీసుకెళ్ళామని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఈ అభివృద్ధికి సహకరించిన సర్పంచ్, ఉప సర్పంచ్, కార్యదర్శి మరియు గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. Thank you.
అయిన సర్పంచ్, ఉప సర్పంచ్, కార్యదర్శి గారికి, వార్డు మెంబర్, నా తోటి వార్డు
చెట్లన్నీ నాయే, నేను లేకపోతే మీరు ఎవరు లేరు అని చెప్పేసి చెరువులో పూడిక తీత కంచి మొదలు పెడితే చెట్లు నాటే వరకు అన్ని పనులు నాయే అంటూ చాలా అద్భుతంగా అందరితోటి తలలో నాలుకలా ఉంటూ ఊరందరికీ ఇటు జీపీ టీంకి.
అందరూ కలిసిమెలిసి ఊరును బాగు చేస్తామని ఐదు సంవత్సరాలు కష్టపడి సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు కష్టపడి పనిచేసి.